నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. తిరుమల తిరుపతి దేవస్థానంలో కల్తీ నెయ్యి వ్యవహారానికి సంబంధించి ఇప్పటికే 11 మంది నిందితులైతే చేర్చారు. అయితే ముఖ్యంగా ఇంకా ఎంతమంది వెలుగులోకి వస్తున్నారు? మనకు వస్తున్న సమాచారం ఏంటంటే ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది నిందితులు అని మనకు వస్తున్న సమాచారం. అయితే ఇక ఏం జరగబోతుంది ఈ కల్తీ నెయ్యి సంబంధించి, ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, కల్తీ నెయ్యి వ్యవహారానికి సంబంధించి ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది. అయితే గత వైసీపీ హయాంలో ఉన్న ఈ టీటీడీ మాజీ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఒక్కొక్కరు తవ్వుకుంటూ సిట్ అయితే దూకుడు పెంచింది. అయితే ఎవరైతే ఉన్నారో నిందితులు ఇప్పటికే 11 మంది అయితే ఉన్నారు తేలింది. ఇంకా వెలుగులోకి వచ్చే అవకాశం కూడా ఉందంటున్నారు. మరి మొత్తానికి అసలు ఏం జరగబోతుంది కల్తీ నెయ్యికి సంబంధించి అంటే ఏం చెప్తారు మేడం?
అంటే నెయ్యి కల్తీ అవటానికి వీళ్ళు చేసిన కల్తీ ఏంటి? నువ్వు ఎంత మంచిగా ఉద్యోగం చేయాలి, ఆ ఉద్యోగంలో ఎంత మంచిగా నీ డ్యూటీ నువ్వు నిర్వర్తించాలి అనేది మర్చిపోయి ఈ రోజున ఫస్ట్ కేసు ఎవరిదంటే ఉద్యోగుల మీద ఫస్ట్ని అరెస్ట్ చేసింది సుబ్రహ్మణ్యం గారు. ఆయన జనరల్ మేనేజర్గా చేస్తున్నారు. మరి ఆయన చిన్నప్పకి హెల్ప్ చేశాడు. వాళ్ళకి తెలుసు subbareddy దీన్ని ఎక్కడైతే మైసూర్లో ఉన్న ల్యాబ్కి టెస్టులకు పంపించటం, మరి ఆ టెస్టులకు పంపించిన తర్వాత మీరు పంపించిన అన్ని ట్యాంకర్లో నెయ్యి కూడా కల్తీ అయిందని చెప్పి తెలిసిన తర్వాత కూడా మీరు దాన్నే ఎందుకు వాడారు? మరి ఎవరైతే ఈ సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి ఉన్నాడో ఆయనతో పాటు నిన్నటి వరకు 25 నుంచి 29 మధ్య ఎవరైంది తేలాలి. ఈ రోజున 25వ అక్యూజ్డ్ పర్సన్గా సుబ్రహ్మణ్యం ఉన్నాడు మరి అనేది తెలిసింది. ఈ రోజున దాదాపుగా 30-36 మంది అంటున్నారు.
36 మంది తేలింది.
మరి ఒక రోజులోనే ఇంత, అందులోనూ సిట్టు రేపు వచ్చే నెలలో అడిషనల్ అంటే ఫైనల్ ఛార్జ్ షీట్ దాఖలు చేయాలి. మరి దానికి సంబంధించి వీళ్ళు దూకుడు పెంచారని చెప్పి అర్థమవుతుంది. అంటే వీళ్ళు చేసిన కల్తీ అంతా ఇంత కాదు. అంటే వీళ్ళు చేసే పని, వీళ్ళు మనుషులు కల్తీ మనుషులు, వీళ్ళందరూ కూడా టీటీడీలో ఉంది గతంలో కల్తీ మనుషులు ఉన్నారు. కల్తీ ఆలోచనలతోటి కల్తీ మనసుతోటి అక్కడ కల్తీ చేశారు.
ఈ కల్తీ నెయ్యే కాకుండా మేడం, పరకామణి కేసుకు సంబంధించి కూడా మనకు వస్తున్న సమాచారం అది మొత్తం తవ్వుకుంటూ పోతుంటే వెలుగులోకి వస్తుంది.
అవును, అంటే అసలు ఒక పరకామణి ఏంటి, మొన్నటి వరకు bhumana karunakar reddy అనే వ్యక్తి అతను అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని రకాలుగా అక్కడ ఆయన హవా కొనసాగించాడు. మరి ఆయన ఎన్ని రకాలుగా అక్కడ అసాంఘిక కార్యకలాపాలకి ఆయన మెయిన్ పర్సన్గా అక్కడ నిలబడ్డాడు. మరి ఈ రోజున ఏమీ తెలియనట్లుగా అసలు మాకేంటి సంబంధం, అక్కడ ఉద్యోగులే చేశారు, లేకపోతే వాళ్ళకే తెలుసు, మేము జస్ట్ ఏదో ఉన్నాం కాబట్టి అదిగో ఉన్నామంటే ఉన్నాము అన్నట్లుగా ఉన్నాం తప్పించి నామమాత్రంగానే ఉన్నాము అని చెప్తున్నారు. మరి నామమాత్రంగానే ఉన్నట్లుగా మీకేమీ సంబంధం లేనట్లు మీరు గతంలో అక్కడ డ్యూటీలు నిర్వహిస్తే, మరి ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రజెంట్ బిఆర్ నాయుడు గారు చైర్మన్గా ఉంటే మరి ఆయన్ని మీరు ఎందుకు ఇన్ని విధాలుగా అపనిందలు వేస్తున్నారు? మీరు ఆనందిస్తున్నారు అపనిందల్ని జనాలకు ప్రాపకాండ చేస్తూ.
అంటే మీరు చేస్తేనేమో మంచి పని, ఎదుటివాడు చేస్తేనేమో వేరే పని. అదే కదా వీళ్ళు చెప్పే మెసేజ్. ఈ రోజున చాలా ఘోరమైన విషయాలు ఇవన్నీ కూడా. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలను వీళ్ళు ప్రోత్సహించారు, ఏ విధంగా సొసైటీ మీద వీళ్ళ యొక్క అవినీతి పనులు ముద్ర వేశారు, మరి ఎంతమందిని ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టారు. మరి ఈ పరకామణి కేసులో కూడా చూసాం, రవికుమార్ అనే వ్యక్తి ఏమో డాలర్లు కొట్టేయటం, అతని దగ్గర నుంచి రికవరీ చేసే ప్రయత్నంలో కోట్ల రూపాయలు వీళ్ళు వాళ్ళు వాళ్ళు లాలూచి అయిపోయి రాయించుకోవటం, ఎక్కడ ఎవరి దగ్గర కూడా దాన్ని ప్రవేశపెట్టింది లేదు, దాని గురించి పూర్తి వివరణ లేదు. ఎందుకు తీసుకున్నారంటే అందరూ కూడా రకరకాల మాటలు, రకరకాల కథనాలు వినిపిస్తున్నాయి. సతీష్ కుమార్ ఎందుకు చనిపోయాడో తెలియదు, చంపబడ్డాడని చెప్పి మాత్రం తెలుస్తుంది. ఎందుకు అనేది మాత్రం ఇంతవరకు క్వశ్చన్ మార్క్గా ఉండిపోయింది. ఈ నెయ్యి కల్తీ విషయానికి వస్తేనేమో మరి subbareddy మొన్న చూస్తే నేను అసలు రాలేను, నాకు హెల్త్ బాగాలేదంటే సిట్టే వాళ్ళ ఇంటికి వెళ్ళింది హైదరాబాద్లో. మరి ఈ రోజు ఎందుకు వచ్చాడు? నిన్నటి రోజున వచ్చాడు కదా, అంటే 24 అవర్స్లో నీకు మళ్ళీ
నిన్న వచ్చి కూడా దాంట్లో సమాచారం ఏమి ఇచ్చాడంటే వైసీపీ హయాంలోనే కాకుండా గతంలో జరిగింది కూడా వెలుగులోకి తీయాలి ఈ కల్తీ వ్యవహారానికి సంబంధించి.
తీయమనండి, తీయాలి. గతంలో కల్తీ లేదు కదా, ఏం తీస్తాడు, తీయమను
అవును మేడం, గతంలో జరిగినప్పుడు గత 5 సంవత్సరాల్లో అధికారంలో ఉంది వీళ్ళు తీయాలి కదా.
వీళ్ళే. 2019లో నువ్వు అధికారంలోకి వచ్చావు, నువ్వు చంద్రబాబు నాయుడు మీద కక్ష కట్టావు, చంద్రబాబు నాయుడు టీడీపీ అంటే నీకు పడదు. మరి అట్లాంటప్పుడు అవన్నీ వెలుగులో పెట్టొచ్చు కదా. మీరు నీతిగా నిజాయితీగా ధర్మానికి మీరు గొప్పగా నిలువెత్తు నిదర్శనం అనుకున్నప్పుడు మరి వాళ్ళు చేసిన అవినీతి బయటకు తీస్తే ఓహో గొప్పవాడురా బాబు అనుకునేవాళ్ళు. నువ్వు అలా చేయలేదు కదా, అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టావు ఆయన మీద, అవినీతి చేసింది నువ్వు, అన్యాయంగా కేసులు పెట్టింది ఎదుటాళ్ల మీద, అన్యాయంగా జైలుకు పంపించింది నువ్వు. మరి 53 రోజులు ప్రపంచవ్యాప్తంగా కూడా ఏ విధంగా ఆయనకి ఎంత సపోర్టుగా వాళ్ళంతా కూడా ఒక జన సముద్రంలో వచ్చారు. ఆ జన సంద్రం అంతా మహిళలు, చిన్నపిల్లలు ప్రతి ఒక్కరు బయటకు వచ్చారు. మరి ఇన్ని రకాలుగా చూసిన తర్వాత కూడా మీరు ఈ రోజున అంతకుముందు ఏదో చేసింది టీడీపీ ప్రభుత్వం, వాళ్ళు చేసింది కూడా బయట పెట్టాలంటే 5 సంవత్సరాలు నువ్వేం చేసావు? ఈ రోజున ఎవరు పెడతారు, ఎందుకు పెడతారు? ఏమైనా ఉంటే కదా పెట్టడానికి. ఇవి కాదు నువ్వు మాట్లాడాల్సింది. ఈ రోజు నువ్వేం చేసావు చెప్పమంటే నీకు అంతకుముందు ఎందుకు? ఈ రోజున నువ్వు చేసింది నిజం అబద్ధమా అనేది నువ్వు తేల్చుకో. అసలు ఎవరు కల్తీ నెయ్యికి ఎవరు ఆ ప్రోద్బలం ఉంది, మరి ఎందుకు మీకు తెలిసినా కూడా ల్యాబ్లో, మైసూర్ ల్యాబ్లో అది కల్తీ అని చెప్పి తెలిసిన తర్వాత మీరు ఎందుకు యూస్ చేశారు? అసలు అక్కడ ఎవరైతే కార్మికులు, పోటు కార్మికులు ఉన్నారో వాళ్ళు చెప్పిన తర్వాత కూడా మీరు ఆ స్మెల్ వస్తుంది నెయ్యి అంటే ఆర్గానిక్ నెయ్యి అని చెప్పి అలానే ఉంటుందని చెప్పి నువ్వెందుకు చెప్పావు? మరి subbareddy కదా డైరెక్ట్గా చేతి మీద వేసుకుని వాసన చూశాడు, కేజీకి 26 రూపాయలు ఎందుకు నువ్వు కమిషన్ కొట్టేశాడు చిన్నప్ప? లక్షల రూపాయలు లక్షల రూపాయలు దొంగల్లా దోచుకొని ఈ రోజున ఏం తెలియనట్లుగా కొత్తదనమాట ఈ డైలాగు. అంతకు ముందున్న ప్రభుత్వం కూడా చేసింది, దాన్నే మేము కంటిన్యూ చేసామని కొత్త డైలాగులు అనమాట. ఏదో ఒకటి తప్పించుకోవాలి కదా. ఆ తప్పించుకునే క్రమంలో రకరకాల ఆలోచనలు, ఆరోపణలు.
చివరికి మేమేం చేయలేదని నిరూపించుకునే ప్రయత్నంలో ఇవన్నీ చేస్తున్నారు.
కల్తీ నెయ్యికి సంబంధించి పరకామణి కేసుకు సంబంధించి ఇది రాజకీయ కుట్రకు తీస్తున్నారు అని yv subbareddy విమర్శిస్తున్నాడు.
అంటే రాజకీయ కుట్ర అంటే ఎలా అనుకోవాలి? రాజకీయ కుట్రని ఎందుకు అనుకోవాలి? అక్కడ భగవంతుని సన్నిధిలో తప్పు జరిగింది. ఆయన కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వరుడు. టీటీడీలో ఏం జరిగింది గతంలో అనేది ఈ రోజున ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయి. మీరు అన్యాయంగా అక్రమంగా పరిపాలన కొనసాగించి రాష్ట్రంలో ఎక్కడా కూడా ప్రజలకు మనశ్శాంతి లేకుండా మంచి పరిపాలన అందించకుండా చేసి కనీసం భక్తి అనేది కూడా లేకుండా మీరంతా కూడా కన్వర్టెడ్ క్రిస్టియన్స్గా ఉండి క్రిస్టియన్స్ సామాజిక వర్గానికి ఆ మతస్థులకి అక్కడ అన్య మతస్థుల ఉద్యోగ నియామకాలు చేసి ఒకటా మీరు చేసింది? మీరు ఒకటి కాదు చేసింది, చాలా తప్పులు చేశారు. ఆ తప్పులన్నిటికీ ఈ రోజున శిక్ష అనుభవించవలసిందే. హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీయటంలో ప్రధాన భూమిక పోషించిన వాళ్ళలో subbareddy, ధర్మారెడ్డి, bhumana karunakar reddy అనే వ్యక్తులు ఉన్నారు. మరి ఇంకా బుకాయింపు ఎందుకు భూమనలాగా ఇతను కూడా ఎందుకు? ఈ రోజున రాజకీయం ఎవరు చేస్తున్నారు? ఎవరు రాజకీయంగా ఎవరు లబ్ధి పొందారు గతంలో రాజకీయాన్ని అడ్డం పెట్టుకుని? ఈ రోజు కూడా రాజకీయాలను అడ్డం పెట్టుకుని, పార్టీలను అడ్డం పెట్టుకుని అడ్డగోలు పనులన్నీ ఎవరు చేస్తున్నారు? అడ్డగోలుగా ఎవరు రపరప నరికేస్తామంటున్నారు? ఎవరి రోజున మరి మేము వస్తాము, మేమేదో చేస్తామని చెప్పేసి ప్లకార్డ్స్ పట్టుకొని చూపిస్తున్నారు. మరి అయినా ఆయన సమాధానం చెప్పాలి. రాజసంగా మీకు ఎదుర్కోవటం చేతగాక రాక్షస క్రీడ చేస్తామంటున్నారు వచ్చి. మీకు తెలియదు రాజకీయం అంటే, మీకు తెలియదు రాజసం అంటే, మీకు తెలియదు ఒక రాజకీయ నాయకుడు ఎలా ఉండాలంటే, ప్రజాప్రతినిధి అంటే ఎలా ఉండాలి. 11 మంది ఉండి అసెంబ్లీకే పోరు, మీరు మాట్లాడతారు. మీ వీళ్ళతో రాజకీయం ఏంటి? వీళ్ళతో రాజకీయం చేయాలన్నా కూడా సమవుజ్జి ఉండాలి, దేనికైనా, వియ్యానికైనా కయ్యానికైనా. వీళ్ళకి ఆ సమవుజ్జి ఉన్న మనుషులు కాదు. ఈ రోజున మీరు ఆరోపణలు ఎదుర్కొంటున్నారా? మరి దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీ దగ్గర ఉన్నాయి, మీరు చెప్పండి. ఇదిగో మేము ఉన్నప్పుడు ఈ విధంగా జరిగింది, ఈ విధంగా జరిగిందని. అలా కాకుండా ఏ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు జరగలేదు, అది బయటికి తీయండి. ఇదెందుకు? నిన్ను అడిగిందేంటి? నువ్వు దానికి ఆన్సర్ చేయి ఫస్ట్. దానికి ఆన్సర్ చేయకుండా అప్పుడెప్పుడో ఏదో జరిగిందని చెప్పే ప్రయత్నం చేస్తున్నావు అంటే నువ్వు తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు అనేది అర్థమవుతుంది.
మేడం, మొన్న ఇటీవల సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కీలకమైన అంశాలు చర్చించాడు. ఏంటంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శిస్తున్నాడు. ఏంది అసలు ఆ విమర్శలు ఏంటి మేడం?
అతనికి ఎందుకు ప్రెస్ మీట్ పెట్టాడో తెలీదు, ఏం మాట్లాడతాడో తెలియదు. అంటే ఆ రోజున సందర్భం ఏంటంటే అడుసుమల్లి శ్రీనివాస్ గారి గురించి మాట్లాడటానికి ఆయన ఏదో మాట్లాడాడు. అంటే అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఏం మాట్లాడారు, ఎందుకు మాట్లాడారు అంటే జనరల్గా ఎవరైనా సరే ఇదిగో ఇలా చెయ్యాలి వీళ్ళు చేసిన పనులకే అంటాం. అది జస్ట్ కర్కశమైన మనస్సు కాదు, మాట మాత్రమే. జస్ట్ ఎవరమైనా అంటాం, రే ఈయన్ని కుక్కను కొట్టినట్టు కొట్టాలరా అని అంటారు కదా, జనరల్ వర్డ్స్ ఉంటాయి. మరి దానికే మీరు గతంలో మీరన్న మాటలకి బంగాళాఖాతంలో వేస్తాము, నడి రోడ్డు మీద కాల్చేస్తాము, ఉరిదేస్తాము, నరికేస్తాము, మీరు ఇన్ని మాటలు మాట్లాడారు కదా, చొక్కా వేసుకొని వచ్చేస్తాము, బాబు కొడుకులను ఇద్దరిని వేసేస్తాము, ఆ బ్లాక్ కమాండర్స్ని తీసేయండి, నిమిషంలో చంద్రబాబు ఫినిష్, ఇవన్నీ చెప్పడం మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు. కాబట్టి ఆయన మాట్లాడుతున్న మాటలు ఈ సందర్భంగా ఆయన ఏదో చెప్పాలని వచ్చి అన్ని విషయాలు కవర్ చేసి వెళ్ళాడు ఒకే ప్రెస్ మీట్లో. అందరూ స్క్రిప్ట్ ఇస్తాడు కదా, అన్ని స్క్రిప్ట్లు ఆయన దగ్గర పెట్టుకొని మాట్లాడాడు సజ్జల రామకృష్ణారెడ్డి. ఏంటంటే ఒకటి పరకామణి, ఒకటి ఉంచేసి నెయ్యి కల్తీ, ఇంకోటి వచ్చేసి నారా చంద్రబాబు నాయుడు గారి కేసుల గురించి. ఆయన కేసుల్ని మేము మళ్ళీ తిరగదోడతాము, మళ్ళీ మేము వస్తే జైలుకు పంపిస్తామని. మీరు అసలు ఎవరు వస్తారని ఎవరు అనుకుంటున్నారు? మీరు అనుకుంటున్నారా? ఎందుకు అనుకుంటున్నారు? మీరేం చేశారని వస్తారు? 2019 నుంచి 24 వరకు మీ పరిపాలన ఏంటి, మీరేంటి, ప్రజలకి ఏమి మీరు చేశారు, రాష్ట్రాన్ని ఏమి ఉద్ధరించారు? అంతా సర్వనాశనం చేసేసి, శ్మశానం చేసేసి, రావణ కాష్టం చేసేసి ఈ రోజున ఈయన మాట్లాడతారు నారా చంద్రబాబు నాయుడు గారి గురించి, మళ్ళీ మేము వస్తామని చెప్పేసి రపరప నరికేస్తామంటూ మిమ్మల్ని రాణిస్తారా ప్రజలు? Pawan Kalyan గారు గట్టిగా చెప్పారు, మీరు వచ్చేది లేదు, రానివ్వమని. మరి ఈ రోజున ఈయన మాట్లాడే మాటలు ఏదైతే ఉందో, ముందల మీరు చేసిన అవినీతి పనులకి మీ నాయకుల్ని మీరు కాపాడుకోండి, జైలుకు పోకుండా. ఆయన జైలుకు పంపించడం మీ వల్ల కాదు, కానీ 5 సంవత్సరాలు ఉండి ఏం చేయాలో అర్థం కాక, ఎటువంటి ప్రూఫ్ లేక, ఎక్కడా కూడా మీరు అవినీతిని నిరూపించలేక సైలెంట్గా ఉన్నారు. ఆయన వాళ్ళ నాన్న వల్ల కాలేదు, ఈయన వల్ల కాలేదు, ఎవరి వల్ల కాదు. ఎందుకంటే that is Chandrababu. ఆయన చంద్రుల్లోనైనా మచ్చుందేమో కానీ ఆయనలో మాత్రం మచ్చలేని వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున ప్రతి ఒక్కరూ మతాలకి, కులాలకి, పార్టీలకి అతీతంగా గౌరవించే వ్యక్తి. ఆయన ఒక దిక్సూచి, ఆయన ఏపీ బ్రాండ్. గతంలో ఏ విధంగా సైబరాబాద్ సృష్టికర్తగా, హైటెక్ సీఎంగా పేరు పొందారో, మరి అట్లాంటి వ్యక్తిని వీళ్ళు ఈ విధంగా మాట్లాడటం, ఏదో చేస్తామనటం చాలా అమాయకత్వం, వాళ్ళ అవివేకం అనుకోవటమే.
Thank you madam.
నమస్తే.